వైష్ణవి అజయ్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అజయ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మీరెవరు మా మావయ్య ఫోన్ని ఎత్తడానికి, అయినా మా ఇంట్లో ఉండడం ఏంటి మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఎవరు నువ్వు, మా మావయ్య ఫోన్ నువ్వెందుకు లిఫ్ట్ చేసావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన వెన్నెల నాకు కూడా అజయ్ మామయ్యే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏంటి నీకు మామయ్య, ఇంతకీ నువ్వెవరు, మా ఇంట్లో ఎందుకు ఉంటున్నావు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వైష్ణవి వెన్నెల మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అయినా మీరెవరు ఫోన్ చేశారు అని చెప్పేసి అయితే వెన్నెల అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి నేను వైష్ణవిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పండి మీరెవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వెన్నెల అయితే వైష్ణవి నేను ఎవరా, నేను వెన్నెలని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వెన్నెల నువ్వేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరు గత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం నేను కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాను, ఇప్పుడు కొంచెం తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏం ప్రాబ్లమ్స్లో ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం నేను ఇవన్నీ తప్పించుకొని మళ్ళీ మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాను, మీరందరూ క్షేమంగా ఉండండి, అమ్మను జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.